ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
SS media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన సందర్భం. మరి ఆ యొక్క ఫలితం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసి మరి నిన్ననైతే రిజల్ట్ అనేటువంటి రావడం జరిగింది. ఊట్కూరు సందీప్ రెడ్డి ఈ యొక్క సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీగా మారినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇప్పుడు వారు సర్పంచ్గా గెలిచారు. వారితో మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మనకి ఈ యొక్క ఎలక్షన్ ని మీ మీద ఎంత వ్యతిరేకత అనేటువంటిది బయట ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఒక ఇష్యూ తోటి బాగా ఇది చేసినటువంటి సందర్భం అయినా కూడా మీరు గెలిచారు. ఏ విధంగా, ఎట్లా మీరు విజయం ఏ విధంగా సాధించగలిగారు?
యాక్చువల్గా నా మీద వ్యతిరేకత అనేది నా గ్రామంలో ఉంటే నేను గెలిచేవాడిని కాదు. నా గ్రామం మొత్తం కూడా నాకు సంపూర్ణంగా మద్దతుగా నిలిచి ఈరోజు బీసీలు, ఎస్సీలు, మైనార్టీ వర్గాలు అందరూ కూడా ఈరోజు నన్ను అధిక మెజార్టీతో గెలిపించి ఈ సోషల్ మీడియా కొన్ని యూట్యూబ్ ఛానల్ ఏవైతే టీఆర్ఎస్ పార్టీకి తొత్తులుగా ఉండి పైసల కోసం పనిచేసే యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఈ వారం 10 రోజుల నుంచి ఎల్లమ్మగూడెం గ్రామం మీద ఈ దుష్ప్రచారం చేసినాయో వాళ్ళందరినీ కూడా ఈ ఓట్ల ద్వారా తిప్పికొట్టడం జరిగింది. ఈ అంతా కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని బదనాం చేసే కార్యక్రమంలో భాగంగా భూపాల్ రెడ్డికి స్వతహాగా ఉన్న బుద్ధి ఏదైతే ఉందో డ్రామాలు ఆడడం, జండుబాం రెడ్డి గారు ఆడినటువంటి డ్రామాలో ప్రజలందరూ కూడా నా వైపే ఉండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మద్దతుగా నిలవడం జరిగింది. ఈ ఎన్నికలు నా గ్రామ ప్రజలందరూ కూడా నా గ్రామ ప్రతిష్టను, పరువును బజారు కీడ్చిన సోషల్ మీడియాకు చెప్పుతో కొట్టే విధంగా సమాధానం చెప్పడం జరిగింది.
ఇక్కడ మీకు మంత్రి గారి యొక్క అండ కావచ్చు, అదేవిధంగా మీ యొక్క గ్రామ ప్రజలు ఏ విధంగా సహకరించారు మీకు ఇంత వ్యతిరేకత చెప్పినా కూడా?
మంత్రి గారు ఎన్నికలు మనకు శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాతకి మంత్రి గారు ప్రమాణ స్వీకారం తర్వాత నా గ్రామానికి సుమారుగా 110 కోట్ల రూపాయల నిధులు ఇచ్చి మొత్తం కూడా ఎప్పుడు జరగని, ఎక్కడ జరగని అభివృద్ధిని నా గ్రామంలో ప్రతినిత్యం నేను మంత్రి గారు వెంట వెళ్తూ సార్ నాకు ఇది కావాలి అది కావాలి అనగానే నా కోరిక మేరకు మా గ్రామాన్ని కూడా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఆ అభివృద్ధి వల్లనే ఈ రోజు నేను ఈ ఇంతమంది దుష్ప్రచారం చేసిన మంత్రి గారు రాకున్నా కూడా మంత్రి గారి ఫోటో పెట్టుకొని మంత్రి గారి పేరు పెట్టుకొని ఈ రోజు రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ సాధించడం జరిగింది.
ఇప్పుడు మీ యొక్క గ్రామానికి మీరు ఇంత వ్యతిరేకతలో కూడా గెలిచి మెజార్టీ సాధించారు. మీ గ్రామానికి ఏం చేయబోతున్నారు? ఏమేమి పనులు పెండింగ్ లో ఉన్నాయి? మంత్రి గారి అండ ఉంది మీకు, ఎలా చేయబోతున్నారు డెవలప్?
గ్రామ అభివృద్ధి ఆల్రెడీ చాలా వరకు జరుగుతూ ఉంది, అదంతా కొనసాగుతూ అదే విధంగా ఇంకా కొన్ని కూడా కొన్ని ఇండ్లు కానీ ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలే, అవి పెద్ద సమస్యలు కావు మా గ్రామంలో. అవన్నీ కూడా నేను నెరవేర్చుతా అని చెప్పేసి మా గ్రామస్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. నేను ఒక రెఫరెండం కూడా చేయడం జరిగింది. ఒకవేళ ఈ మీకు హామీలు ఈ ఎలక్షన్లలో ఏవైతే ఇచ్చానో ఆ హామీలను నేను నెరవేర్చినట్టయితే మళ్ళా వచ్చే ఎన్నికలలో మిమ్మల్ని ఓట్లు అడగనని చెప్పేసి ప్రజలందరికీ కూడా సభాముఖంగా తెలియజేసి ఈ రోజు నేను ఆ కార్యక్రమాలన్నీ నెరవేర్చడం కోసం మంత్రి గారి సహాయ సహకారాలతో, ఎందుకంటే మంత్రి గారి మీద నమ్మకం ఉంది, ఆయన వెంటబడి తిరిగి పని చేయించుకునే ప్రతి నాయకునికి కూడా ఏ పని అంటే ఆ పని చేస్తాడు. అభివృద్ధి కోసం ఎప్పుడైనా కూడా ఏ సమస్య ఉన్నా ఆపద ఉన్నా కూడా మనకు తోడ్పాటు అందించే మంత్రిగా ఉండడం నా అదృష్టం. అందుకనే నేను అంత ధైర్యంగా ప్రజల ముందు ఈసారి కాక నేను పని చేయకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికలలో నేను ఓట్లు అడగనని చెప్పేసి అంత ఖచ్చితంగా చెప్పిందంటే నాకు మంత్రి గారి పైన ఉన్నటువంటి నమ్మకమే.
మేడం గారా? మన సంపత్ రెడ్డి గారు, సందీప్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు ఉన్నారు, మిస్సెస్ ఉన్నారు. మేడం చెప్పండి, ఇన్ని ఒడిదొడుకులు ఒత్తిళ్లతోటి మీరు విజయం సాధించారు. ముందుగా కంగ్రాచులేషన్స్ ఎస్ఎస్ మీడియా తరపు నుంచి. చెప్పండి, ఎలా ఉంది ప్రజల విజయం మీకు?
చాలా హ్యాపీగా ఉంది, ఇంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు. ఇది ప్రజల విజయం అండి.
ఒత్తిళ్లు ఎన్ని ఉన్నా కూడా ప్రజలు అనేవారు మా ఎంట ఉన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాకు అండగా ఉండి కేవలం సారు రాకున్నా కూడా ప్రజా బలంతో నాకున్నటువంటి ఇమేజ్ తోటి అక్కడ ఉన్నటువంటి ఎంతమంది ఎంత వ్యతిరేకించినా కూడా ఆ బీసీ సంఘం అని చెప్పేసి కొన్ని సంఘాల వాళ్ళు కూడా వచ్చి వ్యతిరేకంగా ప్రచారం చేసినా కూడా ఈ యొక్క మండలంలో భారీ మెజార్టీ సాధించి నా యొక్క సత్తా ఏంటో చూపించానని చెప్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి SS media news channel, Nalgonda.